శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ మాతాపితృగురుచరణారవిందాభ్యాం నమః. hmtv ప్రేక్షక మహాశయులకు శుభోదయం. కాలం అనుకూలంలో శ్రీ శుభకృన్నామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాస శుక్లపక్ష చతుర్దశి, మంగళవారం, మూలా నక్షత్రం. ఈరోజు శుభ సమయాలు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి, తిరిగి మధ్యాహ్నం మూడు గంటలకు. సర్వశుభములు పొందడానికి, మానవ జీవితంలో ఎదుగుదల సాధించాలనుకునేటటువంటి వాళ్లకు ఈ సమయాలు అక్కడికొస్తాయని సంభావించండి. వార విశేషం పండుగల సమాహారంలో ఈరోజు మూలా నక్షత్రంతో కూడినటువంటి మంగళవారం, చతుర్దశి తిథి. ఈరోజు ఎవరైతే విష్ణు ఆరాధన చేస్తారో, ఎందుకంటే గ్రీష్మ ఆషాఢ శుక్లపక్ష చతుర్దశి ఈరోజు ప్రత్యేకించి విష్ణు ఆరాధనకు తులసిమాలను సమర్పణ చేయటానికి రోజు చేస్తాం. కానీ ఈవేళ విద్యుక్తముగా చేయవలసిన పనులు పండుగ సమాహారంలో రోజు ఓ పండుగ. ఆ పండుగ మనకు ఒక హారంలా సాగిపోతూ ఉంటుంది. ఏదో ఒక విధమైనటువంటి పూమాల, ఆ మాలలో అనేక పండుగలు గుదిగుర్చబడి ఉంటాయి. అలాంటి పండుగలలో ఈరోజు ప్రత్యేకించి విష్ణువుకి తులసి సమర్పణ చేసి విష్ణాలయంలో హరికథను గానం చెయ్యటము, వినటము, శ్రవణం చెయ్యటము, చేయించటము అనేకమైనటువంటి యోగభోగములను కలగజేస్తుందని శాస్త్ర ప్రమాణం. ద్వాదశ రాశి దినఫలములలో ముందుగా మేషరాశి. ఈరోజు ఉద్యమించి పనిచేసేటటువంటి రాశిగా మేషరాశిని గుర్తెరగవచ్చు. వీళ్ళు చాలా శ్రమించి ఉన్నతమైనటువంటి స్థానాలను చేరటానికి, శిఖరాగ్రాన్ని ముట్టటానికి ప్రయత్నం చేస్తారు. ఆశ్చర్యంగా కృతకృత్యత సాధించేటటువంటి దిశగా మేషరాశి అడుగులు పడబోతున్నాయి. సినీ కళాకారులకు, క్రీడాకారులకు వృద్ధి దిశగా మేషరాశి ప్రయాణం ఉండబోతోంది. తెల్లనైనటువంటి వ్యాపారాలు మేషంలో అనుకూలిస్తాయి. పూలు పళ్ళ వ్యాపారస్తులకు సత్ఫలితాల దిశగా ఈ రాశి అడుగులు వేయబోతోంది.
వృషభం వార్లకు ఆహ్లాదభరిత వాతావరణం ఉండబోతుంది. పండుగ వాతావరణం అనుకోండి. అనూహ్యమైనటువంటి ఊహకు అతీతమైనటువంటి విషయములు ఈరోజు వృషభంలో చూడవచ్చు. ముఖ్యంగా కంఠమునకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఉంటాయి. కండరములకు సంబంధించిన ఇబ్బందులు వృషభంలో చవి చూడవచ్చు. బంగారు వడ్డీ వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి స్థితిగతులు వ్యాపార రంగంలో ఉన్నాయి. నూతన వ్యాపార అన్వేషణలో కృతకృత్యత సాధించేటటువంటి దిశగా వృషభ రాశి ప్రయాణం ఉండబోతోంది. ముఖ్యంగా ప్రేమికులకు వ్యతిరేక ఫలితాలున్నాయి, చాలా జాగ్రత్త వహించండి. ప్రమాద ఘంటికలు మోగేటటువంటి దిశగా ద్విచక్ర వాహన చోదకులకు సూచన చేయబడుతుంది. అందువల్ల మోటార్ వెహికల్స్ ప్రయాణం చేసేటటువంటి వారు జాగ్రత్త వహించండి. స్వయం వృత్తుల వారు రాణించేటటువంటి దిశగా ఈ రాశి ప్రయాణం చేస్తోంది. మాట పట్టింపులుంటాయి, విలువైనటువంటి అవకాశాలు, దీనివల్ల సుహృద్భావ వాతావరణము లేకపోవడము అనేటువంటి పరిస్థితులు వృషభంలో మనం గమనించవచ్చు. మిథునం వార్లను అక్కున చేర్చుకునేటటువంటి ఆత్మీయులు పలకరింపులతోటి ఈరోజు అత్యుత్సాహంతో పనిచేయగలుగుతారు. ప్రత్యేకించి ఈ రాశి నరములకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఉండేటటువంటి రాశిగా కూడా గుర్తించవచ్చు. వ్యవసాయదారులకు ఎర్రనైనటువంటి పంటలు లాభస్థానానికి తీసుకెళ్లేటటువంటి పరిస్థితి, పండ్లు పూల వ్యాపారస్తులకు వృద్ధి చెందేటటువంటి దిశగా, సినీ క్రీడా కళాకారులకు సర్వతోముఖాభివృద్ధి అనేటటువంటి పరిస్థితులు మిథునంలో మనం గమనించవచ్చు. కర్కాటకం వార్లకు తలకు సంబంధించినటువంటి ఇబ్బందులుంటాయి, కండరములకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఉండేటటువంటి సూచన కూడా ఉంది. సినీ క్రీడా కళాకారులకు అనూహ్యమైనటువంటి ఫలితాలు చవి చూస్తారు. రాజకీయ నాయకులకు విశేషమైనటువంటి పాత్ర పోషణ వీరిది రాజకీయాలలో కనబడబోతోంది. తెరపైకి వీళ్ల పేరు అనూహ్యంగా వచ్చేటటువంటి పరిస్థితి కూడా మనం గుర్తించవచ్చు. ముఖ్యంగా కలహములు లేనటువంటి రోజుగా కూడా కర్కాటక రాశి ప్రయాణం ఉండబోతోంది. ఆహ్లాదభరిత వాతావరణంతో ఈ రాశి ప్రయాణం ముందుకు సాగుతుంది. స్వల్పంగా వివాదాలు ఉండినప్పటికీ సాయంకాల సమయానికి సద్దుమణుగుతాయి.
ఆహ్లాదభరిత వాతావరణం ఉంటుంది. ఆధ్యాత్మికత అనేటటువంటిది వీళ్ళని తట్టి లేపుతుంది. ఏమైనా కృతకృత్యత సాధించాలనేటటువంటి దిశగా వీరి అడుగులు పడబోతున్నాయి. స్నేహ సంబంధ బాంధవ్యములు వెల్లి విరిసేటటువంటి దిశగా కూడా సింహ ప్రయాణం ఉండబోతోంది. ప్రత్యేకించి విషజంతు భయం ఉంటుంది, జాగ్రత్త వహించండి. వివాహ వ్యవహారములలో వీళ్ళు కృతకృత్యత సాధిస్తారు. మధ్యవర్తిత్వం విషయంలో వీళ్ళదైనటువంటి బాణి కొనసాగుతోంది. స్నేహాలు అనుకూలించేటటువంటి దిశగా వీరి ప్రయాణం ఉండబోతుంది. విద్యార్థిలోకం గుర్తెరిగి ప్రవర్తించండి. సద్బుద్ధితో విద్యార్థి దశ బంగారు దశ అని గుర్తించటానికి పరిశ్రమ చెయ్యండి. ప్రధానంగా ఈ రాశి వివాహం కాని యువతీ యువకులకు అనుకూలమైనటువంటి వాతావరణమని సూచించవచ్చు. నూతన వస్తు, వస్త్ర, ఆభరణ ప్రాప్తి ఈ రాశి వారి ప్రత్యేకతగా సూచించబడుతుంది. నూతన వాహన కొనుగోళ్లు సింహరాశిలో అక్కరకొచ్చేటటువంటి పరిస్థితి. చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఒక పని ఈరోజు ఓ కొలిక్కొచ్చేటటువంటి పరిస్థితి కూడా మనం గుర్తెరగవచ్చు. ప్రత్యేకించి ఈ రాశి బంగారు వ్యాపారస్తులకు సఫలమయ్యే దిశగా అడుగులు పడబోతున్నాయి. అక్కరకొచ్చేటటువంటి రాశిగా గుర్తించండి. గౌరవ ఆర్థిక సంబంధ విషయములలో జయం మీదయ్యేటటువంటి పరిస్థితి. క్రీడాకారులకు, కళాకారులకు అనుకూలమైనటువంటి ఫలితాలున్నాయి. ముఖ్యంగా నమ్మక ద్రోహాలు అధికమయ్యేటటువంటి పరిస్థితి, తగు జాగ్రత్తతో వ్యవహారం చేయండి. స్నేహాలు, బాంధవ్యాలు నీటి మూట లాంటివని గుర్తించండి. కళాకారులకు, క్రీడాకారులకు అనుకూలమైనటువంటి వాతావరణం ఉందని సూచన చేయబడుతోంది. విద్యార్థి లోకం గుర్తెరిగి ప్రవర్తించండి. నూతన వస్తు, వస్త్ర, ఆభరణ ప్రాప్తి ఈ రాశి ప్రత్యేకతగా సూచించవచ్చు. ముఖ్యంగా మాట పట్టింపుల వల్ల విలువైనటువంటి అవకాశములు చేజార్చుకునే ప్రమాదం. భేషజాలకి పోకండి. ఒక అడుగు దిగడం వలన, ఓ మెట్టు దిగడం వలన మీకు ఏ ఇబ్బంది లేదనేటువంటిది గుర్తించండి. గౌరవ ఆర్థిక సంబంధ విషయాలలో చాలా మెరుగైనటువంటి ఆలోచన చేయాల్సినటువంటి అగత్యం ఈ రాశిలో కనబడుతోంది.
చక్కనైనటువంటి ఆలోచనలతో, అనుకరణతో ఈ రాశి ముందుకు ప్రయాణం చేస్తుంది. మాట పట్టింపులుంటాయి, తగు జాగ్రత్తతో వ్యవహారం చెయ్యండి. ప్రధానంగా పెద్దవారి పట్ల ఆదరణతో మెలగడం నేర్చుకోవలసినటువంటి రాశిగా ఈ రాశికి సూచించటం జరుగుతుంది. సినీ క్రీడా కళాకారులకు అనుకూలమైనటువంటి వాతావరణం తులలో సూచనప్రాయం. ప్రత్యేకించి తెల్లనైనటువంటి వ్యాపారాలు అనుకూలించేటటువంటి స్థితి ఈ రాశిలో మనం గమనించవచ్చు. నాలుగు కాళ్ల జంతువుల వల్ల ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి కూడా తులలో సూచనప్రాయంగా తెలియజేయబడుతోంది. నూతన వస్తు, వస్త్ర, ఆభరణ ప్రాప్తి ఈ రాశి వారి ప్రత్యేకతగా సూచించవచ్చు. వృశ్చికం వాళ్లకు మెరుగైనటువంటి ఫలితాలు ఈరోజు వీరు చవి చూడవచ్చని సూచించడం జరుగుతోంది. మనస్సుకి కొంచెం కష్టం కలిగేటటువంటి పరిస్థితులు జాగ్రత్త వహించండి. స్వల్పంగా శారీరక అనారోగ్య సూచనలున్నాయి, తగు జాగ్రత్తతో వ్యవహారం చెయ్యండి. భోజనం గురించి ప్రయత్నం చేయండి. నిద్ర గురించి కూడా పాకులాడండి. ప్రత్యేకించి ఏదైనా అనుకోని హఠాత్ సంఘటనల వ్యవహారములతో ఈ రాశి ప్రయాణం ఉండబోతోంది. సినీ క్రీడా కళాకారులకు అనూహ్యమైనటువంటి సంఘటనల సమాహారంతో వీరి ప్రయాణం ముందుకు సాగుతుంది. న్యాయ సంబంధమైనటువంటి విషయములలో తగు జాగ్రత్త తీసుకోండి. మీకంటే పెద్దవారు, చక్కనైనటువంటి అనుభవం కలిగినటువంటి వారి యొక్క ఆచరణతో, ఆచరణాత్మకమైనటువంటి విషయాలతో మీరు ప్రయాణం చేయడం ఉత్తమమైనటువంటి పరిహారంగా సూచించవచ్చు. వీర్లకు అనుకూలమైనటువంటి వాతావరణం అని చెప్పవచ్చు. నరములకు సంబంధించినటువంటి ఇబ్బందులుంటాయి. ప్రమోషన్స్ కోరుకునే వార్లకు మెరుపు లాంటి విషయాలు గుర్తెరుగుతారు. ముఖ్యంగా వీళ్ళ యొక్క మాతృవర్గపు బంధువుల యొక్క సమాగమము, వారితోటి పొద్దుపుచ్చటము అనేటువంటిది ఈరోజు సూచనప్రాయంగా చెప్పబడుతుంది. పరిశ్రమలలో పనిచేసే వార్లకు చక్కనైనటువంటి అనుభూతులు మిగిల్చేటటువంటి రోజుగా గుర్తెరగండి. మీ క్రింది స్థాయి పనివారి వల్ల వ్యతిరేక ఫలితాలున్నాయి, జాగ్రత్త వహించండి. సర్వతోముఖాభివృద్ధి దిశగా ధనుర్రాశి ప్రయాణం ఉండబోతోంది. పూలు పండ్ల వ్యాపారస్తులకు, నిత్యావసర వస్తువులు విక్రయించేటటువంటి వార్లకు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ రాశిలో మనం గమనించవచ్చు.
మకరం వార్లకు సర్వతోముఖాభివృద్ధి దిశగా వీరి అడుగులు పడబోతున్నాయి ఈరోజు. ప్రత్యేకించి తలకు పొట్టకు సంబంధించినటువంటి ఇబ్బందులుంటాయి, జాగ్రత్త వహించండి. పరిశ్రమలలో పనిచేసే వారులకు అనుకూలమైనటువంటి స్థితిగతులు. ముఖ్యంగా ఈ రాశి వారికి కలహములు అధికంగా ఉండేటటువంటి పరిస్థితి, ఏదో ప్రకారంగా వివాదాల్లోకి వీరిని లాగేటటువంటి పరిస్థితి ఉన్నది, జాగ్రత్త వహించండి. వివాహ వ్యవహారములలో జయం మీదయ్యేటటువంటి పరిస్థితి, ప్రధానమైనటువంటి వేదికగా మీరుండేటటువంటి పరిస్థితి కూడా సూచనప్రాయంగా తెలియచేయబడుతోంది. ప్రత్యేకించి ఈ రాశి విద్యార్థి లోకానికి చక్కనైనటువంటి విద్యాబోధన ఉంటుంది. సత్ఫలితాల దిశగా వీరి ప్రయాణం ఉండబోతోంది. చక్కనైనటువంటి విద్యను అందుకోవటానికి విద్యార్థి లోకం ప్రయత్నం చేయండి. ప్రధానంగా ఈ రాశి వ్యవసాయదారులకు ప్రోత్సాహకర కాలంగా ఉండబోతోంది. ఉభయం శ్రమించి పనిచేసేటటువంటి రైతన్నలకు చాలా ప్రోత్సాహకర దిశగా, ధనాదాయం మెరుగయ్యేటటువంటి దిశగా ఈరోజు వీరి ప్రయత్నాలు ఉండబోతున్నాయి. బ్యాంకు లావాదేవీల విషయంలో జయమయ్యేటటువంటిది, కృతకృత్యత సాధించేటటువంటిదిగా కుంభం ఫలితములుండబోతున్నాయి. ధనం ఏదో ప్రకారంగా చేతికి అందుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో రాణించేటటువంటి పరిస్థితి కుంభంలో మనం ఈవేళ చూడవచ్చు. ప్రత్యేకించి స్వయం వృత్తుల వారు నూతన ఆదాయ వనరుల అన్వేషణలో సఫలమవుతారనే సూచించవచ్చు. వస్త్ర, బంగారు, వెండి వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి ఫలితములు ద్యోతకమవుతున్నాయి. సినీ క్రీడా కళాకారులకు అనుకూలమైనటువంటి వాతావరణం సూచించబడుతోంది. నరఘోష అధికంగా ఉండేటటువంటి పరిస్థితి కుంభంలో మనం గమనించవచ్చు. నేత్ర సంబంధమైనటువంటి ఇబ్బందులుంటాయి, జాగ్రత్త వహించండి. సత్ఫలితాల సాధనలో మీనం ముందుండబోతోంది. ప్రధానంగా మీనరాశి వార్లకు అనుకూలమైనటువంటి స్థితిగతులు, స్వయం వృత్తులలో రాణించేటటువంటి దిశగా, గౌరవ ఆర్థిక సంబంధ విషయాలలో మెరుగుపడేటటువంటి దిశగా వీరి ప్రయాణం ఉండబోతోంది. ప్రత్యేకించి నేత్ర సంబంధమైనటువంటి ఇబ్బందులు ఉండే అవకాశం మీనంలో ఉన్నది. క్రీడా కళాకారులకు అనుకూలమైనటువంటి వాతావరణం, స్థితిగతులు, ప్రత్యేకించి పరిశ్రమలలో పనిచేసే వాళ్లకు ప్రోత్సాహకర కాలంగా మీనరాశి సూచన చేయబడుతోంది. ప్రధానంగా విద్యార్థి లోకానికి చక్కని విద్యాబోధన ఉంటుంది. దూర ప్రయాణాలు అనుకూలించేటటువంటి దిశగా వీరి యొక్క రాశి ప్రయాణం ఉండబోతోంది. గో వృషభ వృద్ధి ఈ రాశి వారి ప్రత్యేకతగా సూచించవచ్చు. ఏదైనా హఠాత్ అనూహ్య సంఘటనలతోటి ఈరోజు ముగియబోతోంది. స్త్రీ మూలకమైనటువంటి ధనం చేతికందేటటువంటి పరిస్థితి ఈ రాశిలో మనం చూడవచ్చు.